అలాగే శేషు గారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు. రైట్, ముందుగా శేషు సార్ మీతోనే మొదలు పెడతాను. సో కేబినెట్ విస్తరణ ఆల్మోస్ట్ సంవత్సరానికి దగ్గరకు వస్తుంది. ప్రభుత్వం ఏర్పడి ఇంకొక నెల రెండు నెలలు అయితే సంవత్సరం అవుతుంది. సో ఇంకా కేబినెట్ విస్తరణ పెండింగ్లోనే ఉంది. దీనికి ఎందుకు ఇంత తాత్సారం జరగాల్సినటువంటి అవసరం ఎందుకు వస్తుంది? అండ్ దీంట్లో ఈసారి ఎట్లా ఉండబోతున్నాయి, ఈ లెక్కలు ఎట్లా ఉంటాయి అనుకోవాలి? ఆశావాహుల లిస్ట్ ఉంది, ఇంకోవైపు రాజగోపాల్ రెడ్డి ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. ఆయన నేను మంత్రిని అవుతా, హోంమంత్రిని అవుతా అన్నారు. లేదంటే నల్గొండ జిల్లా నుంచి ముఖ్యమంత్రులు కూడా కావాలి అని చెప్పేసి ఉత్తమ్ కుమార్ రెడ్డిని ఎగ్జాంపుల్ చేసి మాట్లాడినటువంటి సందర్భం, ఇవన్నీ కూడా ఉన్నాయి. సో ఈసారి విస్తరణ ఢిల్లీకి రేవంత్ రెడ్డి చేరుకున్నటువంటి క్రమంలో ఎట్లా ఉండబోతుంది అనుకోవాలా సామాజిక వర్గాల పరంగా? ఇంకొక పాయింట్ ఇందులో నాకున్నటువంటి సందేహం, అఫ్కోర్స్ రాజకీయ వర్గాల్లో కూడా నడుస్తుంది, బీసీలకు పెద్దపీట వేస్తారా వెయ్యరా అన్నది ఒక థింగ్ అయితే, ఒక అంశం అయితే, ఇప్పటికీ బీసీకి పెద్దపీట వేస్తూ పీసీసీ అధ్యక్షుని చేయడం జరిగింది. సో ఈ అంశంలో పీసీసీ అధ్యక్ష పదవి ఇచ్చాం కాబట్టి కేబినెట్లో ఏమైనా తగ్గే ఛాన్స్ ఉంటుందనుకోవాలా? ఇప్పటికీ ఇద్దరున్నారు ఓవరాల్గా చూస్తే కనుక. సో ఎట్లా ఉండబోతోంది ఈ ఈ సమీకరణాలు ఒకసారి మీ మీ అంశం అని చెప్తారా మీ వర్షన్లో?
యా శ్రీకాంత్ గారు అందరికీ నమస్కారం. డిసెంబర్ మూడో తారీఖు వస్తే కొత్త ప్రభుత్వం తెలంగాణలో ఏర్పాటై సంవత్సరం అవుతుంది అవుతుంది అయితే ఇప్పుడు ఇంకా వాళ్ళకి అక్టోబర్ ఉంది, నవంబర్ ఉంది, డిసెంబర్ ఉంది అనేది మనం గమనించాల్సినటువంటి విషయం.
ఏడాది, అవును.
అయితే ఇప్పటి వరకు తొమ్మిది నెలలుగా రేవంత్ రెడ్డి ప్రభుత్వము పార్టీ నుండి కానీ లేకపోతే ఎమ్మెల్యేల నుండి కానీ ఇంకా ఇతరత్ర నుండి కానీ పెద్దగా ఎక్కడా అస్మతిని ఎదుర్కొన్నట్టుగా మనకైతే కనపడట్లేదు. బండి సాఫీగానే సాగిపోతున్నది అనేటటువంటి అభిప్రాయం అయితే కలుగుతుంది. ఇది కాంగ్రెస్ సంస్కృతికి చాలా భిన్నంగా జరుగుతుంది. ఆ గత డిబేట్స్ లో నేను ఒకసారి మీ ముందే చెప్పాను, శ్రీకాంత్ గారి ముందే inews లోనే చెప్పాను.
ఎస్,
ఆ ఇది కాంగ్రెస్ అయితే ఆ రకరకాల అభిప్రాయాలు, మాలో ప్రజాస్వామ్యం ఎక్కువగా ఉంటుంది, అంతర్గత ప్రజాస్వామ్యం ఉంటుంది, ఏ విషయం పైనైనా మా నాయకులు మాట్లాడతారు, స్వేచ్ఛగా మాట్లాడతారని కాంగ్రెస్ పార్టీ తనకు తానే చెప్పుకునేటటువంటి అంశం. కానీ ఇది కాంగ్రెస్ కంటే కూడా రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ఎక్కువ కనపడుతుంది. కాబట్టి కాస్త భిన్నంగా అంటే
అంటే మీరు మీరు చెప్పినట్టు ఒక చిన్న చిన్న అంటే కరెక్షన్ ఏంటంటే, రాష్ట్రంలో రేవంత్ రెడ్డి కాంగ్రెస్ అనుకోవాలా, ఢిల్లీలో రాహుల్ గాంధీ కాంగ్రెస్, ఈ అంశాలు ప్రధానంగా కనిపిస్తున్నాయి ఆలోచన విధానంలో.
లే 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 కాంగ్రెసే, ఒరిజినల్ కాంగ్రెస్ ఒరిజినల్ కాంగ్రెసే. కానీ తెలంగాణలో మనకి కనపడుతున్నది ఒక ఫ్రేమ్ లో మనకి కనపడుతున్నటువంటి కాంగ్రెస్ రేవంత్ రెడ్డి కాంగ్రెస్ కనపడుతుంది. కాబట్టి పెద్దగా అస్మతి లేకుండా తొమ్మిది నెలలు పరిపాలన కొనసాగించారనేటటువంటి అభిప్రాయం వస్తుంది. ఇప్పుడు పిసిసిని క్లియర్ చేసుకోగలిగారు. ఇంతకు ముందు నేను మన డిబేట్ లోనే చెప్పాను, మధు యాష్కి ఇస్తే అధిష్టానం మాట నెగ్గినట్టు, ఆ మహేష్ కుమార్ గౌడ్కి ఇస్తే రేవంత్ రెడ్డి మాట నెగ్గినట్టు.
ఎస్, అవును అవును, మన చర్చలోనే వచ్చింది.
పిసిసి యా యా పిసిసిని క్లియర్ చేసుకోగలిగారు, తనకు అనుకూలంగా పిసిసిని తీసుకోగలిగారు.
అవును,
అది ఒక ఫ్రీ హ్యాండ్, అధిష్టానము రేవంత్ రెడ్డికి ఇచ్చినటువంటి ఒక ఫ్రీ హ్యాండ్. ఎందుకంటే ప్రభుత్వము పార్టీ కలిసి పనిచేయాల్సినటువంటి అవసరం ఉంటుంది, రెండు జోడెద్దులుగా పనిచేయాలి. ఒక ఎద్దు ఇటు లాగి ఇంకొక ఎద్దు ఇటు లాగితే మొత్తం ప్రభుత్వమే ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొంటది.
అవును
కాబట్టి కాంగ్రెస్ అధిష్టానము తెలంగాణలో వాళ్ళ ప్రభుత్వం సాఫీగా కొనసాగాలని కోరుకుంటుంది కాబట్టి రేవంత్ రెడ్డికి ఫ్రీ హ్యాండ్ ఇచ్చినట్లుగా మనకు కనపడింది. పిసిసిని క్లియర్ చేసుకున్నాడు. ఇక తన ముందు ఉన్నది ఏంటి అని అంటే ఆ ఇప్పుడు చట్టం చెప్పేది ఏంటి అని అంటే ఆ పద్దెనిమిది మంది, అంటే ముఖ్యమంత్రితో కలిసి పద్దెనిమిది మంది మాత్రమే మంత్రి మండలిలో ఉండాలి.
అవును
ఇప్పుడు పన్నెండు మంది ఉన్నారు, ఇంకొక ఆరు ఖాళీలు ఉన్నాయి. ఆ ఆరు ఖాళీలను భర్తీ చేసుకునేటటువంటి అవకాశం తను ఆ అధిష్టానం అనుమతి కోరటానికి ఢిల్లీ వెళ్ళినట్టుగా, దాంతో పాటు వరద సహాయం కోసం ఆ కేంద్ర మంత్రులను కలిసి విజ్ఞప్తి చేసేటటువంటి రెండు అంశాల ప్రాతిపదికగా ముఖ్యమంత్రి ఢిల్లీ వెళ్ళినట్లుగా మనకు కనపడుతుంది.
అవును
అయితే మంత్రివర్గంలో ఇప్పుడు ఉన్నటువంటి సంక్లిష్టతలు ఏంటనేది ఒక్కసారి కనుక మనం చూస్తే, ఇప్పుడు మొత్తం మంత్రివర్గంలో ఉన్నటువంటి పన్నెండు మందికి ఆరు జిల్లాలకు ప్రాతినిధ్యం దక్కింది. మెదక్ జిల్లాకి ఒక్కటి దక్కితే కరీంనగర్ నుండి ఇద్దరు, వరంగల్ నుంచి ఇద్దరు, మహబూబ్ మహబూబ్ నగర్ నుంచి తనతో పాటు ఇంకొక మంత్రి, నల్గొండకి రెండు, ఖమ్మానికి అత్యధికంగా మూడు మంత్రి పదవులు దక్కాయి.
అవును అవును
ఆరు జిల్లాలకు మంత్రి పదవులు దక్కాయి. నాలుగు జిల్లాలకు ప్రాతినిధ్యం లేదు. ఆదిలాబాద్కు లేదు, హైదరాబాద్కు లేదు, నిజామాబాద్కు లేదు, రంగారెడ్డికి లేదు.
వాస్తవం. అవును
ఇదొకటైతే, ఇక సామాజిక వర్గాల కోణాన్ని కనుక మనం చూస్తే ఆ ఆదివాసీలకు ప్రాతినిధ్యం ఉంది కానీ లంబాడాలకు లేదు, మైనార్టీలకు లేదు, బీసీలకు ప్రాతినిధ్యం ఉంది కానీ ఇద్దరు ఎంబీసీలకు లేదు. ఎంబీసీలలో ఒకే కాంగ్రెస్ నుండి ఎనిమిది మంది బీసీలు గెలిచారు. మీరు ప్రశ్న అడిగారు, కాంగ్రెస్ పార్టీ నుంచి ఎనిమిది మంది బీసీలు గెలిస్తే దాంట్లో ఒక్కళ్ళే ఎంబీసీ ఉన్నారు.
అవును
అది షాద్ నగర్ నుంచి ఈర్ల శంకర్ ఉన్నారు.
అవును
ఈర్ల శంకర్ కి ప్రజాప్రతినిధుల కమిటీ చైర్మన్ ఇచ్చారు. అంటే ఎంబీసీలకు మంత్రి పదవిలో స్థానం ఇవ్వటం లేదు అనేటటువంటి ఒక సంకేతాన్ని మనం చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది.
అవును
ఇప్పుడు బీసీలకు ఆ కేసీఆర్ ప్రభుత్వంలో నాలుగు మంత్రి పదవులు ఇస్తే వీళ్ళు రెండే ఇచ్చారు, ఇంకొక రెండు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. మీరు ఇందాక చెప్పారు కదా, ఆ లోక్సభ ఎన్నికల సందర్భంగా ముఖ్యమంత్రి గారు మహబూబా మహబూబ్ నగర్ ఒక ప్రామిస్ చేశారు. ఏం చేశారంటే ఒక్కళ్ళే గెలిచారు, అతిపెద్ద సామాజిక వర్గం నుండి ముదిరాజుల సామాజిక వర్గం నుంచి శ్రీహరిరావు గెలిచారు, మక్తల్ నుంచి అనుకుంటాను శ్రీహరిరావు గెలిచారు.
అవును అవును అవును
మీకు మంత్రి పదవి ఇస్తానని అప్పుడే ప్రామిస్ చేశారు కాబట్టి శ్రీహరిరావుకి మంత్రి పదవి వచ్చే అవకాశం ఉంది.
వాకిటి. అవును
మైనార్టీల నుంచి ఎవరు గెలవలేదు, మొన్ననే ఎమ్మెల్సీకి అలీఖాన్ కి ఇచ్చారు కాబట్టి అతనికి మంత్రి పదవి ఇచ్చేటటువంటి అవకాశం మనకి కనపడుతుంది. నిజామాబాద్ నుండి సుదర్శన్ రెడ్డికి, అంటే నిజామాబాద్ కి ప్రాతినిధ్యం లేదు కాబట్టి నిజామాబాద్ నుండి సుదర్శన్ రెడ్డికి అవకాశం దొరికే అవకాశం ఉంది. లంబాడా సామాజిక వర్గం నుంచి బాలు నాయక్ ఇవ్వాలి అంటే ఇప్పటికే నల్గొండకి రెండు మంత్రివర్గంలో ప్రాతినిధ్యం ఇచ్చారు. సరే, ఖమ్మంతో ఈక్వలెంట్ గా చేయాలనుకుంటే బాలు నాయక్ కి దేవరకొండ ఎమ్మెల్యేగా గెలిచినటువంటి బాలు నాయక్ కి నల్గొండ నుంచి అవకాశం దొరికేటటువంటి అవకాశం.
అవును
లేకపోతే మళ్ళా ఆదివాసీల నుండి కావాలంటే మళ్ళీ ఇంకొక అవకాశం ఎడ్మ బొజ్జు లాంటి వాళ్ళకి ఒక పేద ఎమ్మెల్యేకి ఇవ్వాలనుకుంటే ఆ విధమైనటువంటి అవకాశం దొరికే అవకాశం ఉంది. కానీ కాంగ్రెస్ ఎప్పుడు కూడా అంత తేలిగ్గా మంత్రివర్గ విస్తరణ చేయదండి.
అవును
రెండు, ప్రాంతీయ సమతుల్యత, సామాజిక న్యాయానికి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ పెద్దపీట వేస్తుంది మంత్రివర్గంలో. కేసీఆర్ లెక్క ఉండదు. కేసీఆర్ మొదటి మంత్రివర్గంలో అసలు మహిళల ప్రాతినిధ్యమే లేకుండా ఐదు సంవత్సరాలు మంత్రివర్గాన్ని నడపగలిగాడు.
అవును అవును
తరువాత రెండోసారి మంత్రివర్గంలో ప్రాంతీయ సమతుల్యత లేదు, ఒక్క కరీంనగర్కే నాలుగు మంత్రి పదవులు ఇచ్చాడు. కాబట్టి కాంగ్రెస్ లో అట్లుండదు. ఎందుకంటే Congress that directed by the central office, central office నుంచి డైరెక్షన్ డైరెక్షన్ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా రెండు అంశాలకు ప్రాతినిధ్యం ఉంటుంది. ఒకటి సామాజిక సమతుల్యత, రెండోది ప్రాంతీయ సమతుల్యత. కాబట్టి ఇప్పుడు కాంగ్రెస్ ముందున్న విస్తరణలో భాగంగా కాంగ్రెస్ ముందున్నటువంటి టాస్క్ ఏంటి అంటే ప్రాతినిధ్యం లేని నాలుగు జిల్లాలకు ప్రాతినిధ్యం కల్పించటం, ప్రాతినిధ్యం లేనటువంటి వర్గాలకు, మైనార్టీలకు, లంబాడాలకు, బీసీలలో ఎంబీసీలకు ప్రాతినిధ్యం కల్పించాల్సినటువంటి అవసరం ఉంది. ఆ బహుశా ముఖ్యమంత్రి గారు దీన్ని కూడా క్లియర్ చేసుకొని అనుమతి తీసుకొని వస్తారు. ఎందుకంటే రాహుల్ గాంధీ ప్రమేయం ఇంత చిన్న అంశంలో ఉంటుందని నేను అనుకోను.
రైట్, అంటే
కాబట్టి మల్లికార్జున్ ఖర్గే సరిపోతుంది.
ఎగ్జాక్ట్లీ, యా,
మల్లికార్జున్,
అంటే నా నా ఉద్దేశం కూడా అదే. అంటే ఎందుకు దీంట్లో మల్లికార్జున ఖర్గేతో అయిపోతుందేమో ఇన్వాల్వ్మెంట్, ఆల్రెడీ చర్చలు జరిగినాయేమో.
KC Venugopal, Srikanth గారు, K C Venugopal is very important.
Yeah, K C Venugopal exactly exactly
K C Venugopal గారు సంస్థాగత వ్యవహారాల ఇన్ఛార్జి కాబట్టి K C Venugopal permission is more than enough for expansion of cabinet.
అవును, yes, అవును. Yeah, I come back to you sir. ఒక చిన్న బ్రేక్ తీసుకుందాం, బ్రేక్ తర్వాత డిబేట్.